హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రైల్వే ప్రయాణికులందరికీ కూడా అలర్ట్. ఈ నెల 20 వరకు అంటే జూన్ నెల 20 వరకు కూడా ఈ రైళ్లన్నీ రద్దు చేస్తూ రైల్వే శాఖ అయితే ప్రకటన చేసింది. ఏ ఏ రైళ్లు రద్దు చేస్తున్నారు ఏంటి కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ముందుగానే మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మీ ద్వారా మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆ మార్గంలో పలు ఎక్స్ప్రెస్ రైళ్లతో పాటు ప్యాసింజర్ రైళ్లు కూడా రద్దు చేస్తూ రైల్వే శాఖ కీలక ప్రకటన చేసింది. ఇంచుమించు 16 రైళ్లను అయితే రద్దు చేసింది రైల్వే శాఖ. జూన్ నెల 20 వరకు అంటే ఈ నెల 20వ తారీఖు వరకు 16 రైళ్లను రద్దు చేసింది. ఏంటని చూస్తే 4వ తేదీ నుంచి అంటే ఈ రోజు నుంచి 20వ తేదీ వరకు అంటే బుధవారం నుంచి ఇంటర్లాకింగ్ పనుల కారణంగా పాక్షికంగా పలు ఎక్స్ప్రెస్ రైళ్లు అదేవిధంగా పాసింజర్ రైళ్లను రద్దు చేస్తున్నట్లు సౌత్ సెంట్రల్ రైల్వే ప్రకటించినట్లు రైల్వే ప్రజా సంబంధాలు మాజీ సభ్యులు బీజేపీ నాయకురాలు ఖ్యాత్యం వెంకటరమణ మంగళవారం నాడు అయితే తెలిపారు. ప్రయాణికులు ఈ విషయాన్ని తెలుసుకొని ప్రయాణం చేయాలని చెప్పారు. వివరాలు చూస్తే కాగజ్ నగర్ నుంచి కరీంనగర్ వైపు వెళ్ళేటువంటి ట్రైన్స్ 67771 అలాగే 72 రెండు వైపులా అప్ అండ్ డౌన్ ట్రైన్స్ రద్దు చేశారు. అదేవిధంగా 67773 అలాగే 74 కరీంనగర్ నుంచి బోధన్, బోధన్ టు కరీంనగర్ ఈ ట్రైన్ కూడా రద్దు చేశారు. ఇక మూడో ట్రైన్ చూస్తే ఇవన్నీ కూడా అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు వెళ్ళే రెండు ట్రైన్లు కూడా రద్దు అయ్యాయి. 17003 అలాగే 74 కాగజ్పేట టు సిర్పూర్ అలాగే రామగిరి రెండు వైపులా ట్రైన్లు రద్దు అయ్యాయి. అదేవిధంగా నాలుగో ట్రైన్ చూస్తే కాగజ్ నగర్ ఎక్స్ప్రెస్ సికింద్రాబాద్ టు కాగజ్ నగర్ ఇరువైపులా కూడా ట్రైన్ రద్దు చేశారు. Train number 1275758. కానీ నెక్స్ట్ ట్రైన్ చూస్తే కాజీపేట నుండి బలార్షా వెళ్ళే ఎక్స్ప్రెస్ రైలు రెండు వైపులా రద్దు చేశారు. ట్రైన్ నెంబర్ 17035 అలాగే 36. అలా ఇంకోటి చూస్తే గోరఖ్పూర్ టు త్రివేంద్రం రప్తి సాగర్ ఎక్స్ప్రెస్ రెండు వైపులా కూడా రద్దు అయింది. 12511 12 అలాగే ఈ ట్రైన్ కూడా రెండు వైపులా రద్దు అయింది. అలాగే బరూని నుంచి ఎర్నాకుళం వెళ్లే బరూని ఎక్స్ప్రెస్ రైలు కూడా రెండు వైపులా రద్దు చేశారు. ఈ నెంబర్లు అయితే ఇక్కడ ఉన్నాయి. అలాగే గోరఖ్పూర్ టు యశ్వంత్పూర్ వెళ్లే యశ్వంత్పూర్ ఎక్స్ప్రెస్ కూడా రెండు వైపులా రద్దు చేశారు. ఈ 16 రైళ్లను అంటే 8 ట్రైన్స్ రెండు వైపులా చూస్తే 16 ట్రైన్స్ అవుతున్నాయి. అప్ అండ్ డౌన్ ట్రైన్స్ వెళ్ళి వచ్చే ట్రైన్స్ కూడా. ఈ 16 రైళ్లను కూడా ఈ నెల 20వ తేదీ వరకు తాత్కాలికంగా నిలుపుదల చేస్తున్నామని, ప్రయాణికుల అసౌకర్యాన్ని అర్థం చేసుకోగలరని రైల్వే శాఖకు సహకరించగలరని ప్రకటించినట్లుగా అని అయితే తెలిపారు. సో ఈ టైమింగ్స్ అవి ఒకసారి చూసుకొని వేరే ట్రైన్కి అయితే రిజర్వేషన్లు అవి చేసుకోండి. అలా వీడియోని ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది.